నేను చెయ్యాలని నాకు చెప్పారు, నేను చేయకూడదని నాకు చెప్పారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి స్టేట్మెంట్స్ని మన డైలీ లైఫ్ స్పీకింగ్లో యూజ్ చేస్తూ ఉంటాం తెలుగులో. మరి వాటిని ఇంగ్లీష్లో ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయాలో ఈ రోజు నేను ఈ వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక 6 ఎగ్జాంపుల్స్ని అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. Means positive, positive question, negative, negative question, WHPQ and YNQ statements. ఈ ఎగ్జాంపుల్స్ని ఎక్స్ప్లెనేషన్ తర్వాత మీకు కూడా ఎక్సర్సైజ్ పర్పస్లో అనదర్ ఎగ్జాంపుల్ను కూడా ప్రొవైడ్ చేస్తాను. ఆల్ రైట్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎగ్జాంపుల్స్లోకి వెళ్దాం. ఓకే, నేను చెయ్యాలని నాకు చెప్పారు. ఇది పాజిటివ్ ఎగ్జాంపుల్. ఈ ఎగ్జాంపుల్లో మీరు నోటీస్ చేసినట్లయితే మనకు 2 సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. ఏంటా 2 సిచ్యువేషన్స్? నేను చెయ్యాలని అనేది ఒక సిచ్యువేషన్, నాకు చెప్పారు అనేది సెకండ్ సిచ్యువేషన్. మరి ఇంగ్లీష్లో మనం ఎక్స్ప్రెస్ చేస్తున్నప్పుడు ఏ సిచ్యువేషన్ని బిగినింగ్ ఎక్స్ప్రెస్ చేయాలి? మనం ఈ సెకండ్ సిచ్యువేషన్ని బిగినింగ్ ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. And moreover, if you notice the second situation, నాకు చెప్పారు. ఇక్కడ నాకు చెప్పారు అంటున్నాం, కానీ నాకు చెప్పినటువంటి ఆ పర్టికులర్ పర్సన్ ఎవరు అంటే ఆ చెప్పినటువంటి సబ్జెక్ట్ గురించి ఇక్కడ మనం మాట్లాడకుండా నాకు చెప్పారు, ఇక్కడ నాకు అనే ఆబ్జెక్ట్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. మరి ఇలాంటి సిచ్యువేషన్లో మనం దీన్ని, ఈ సెకండ్ సిచ్యువేషన్ని ప్యాసివ్ వాయిస్లో ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. నాకు చెప్పారు, I was told, I was told or I was informed, I was informed అంటే నాకు చెప్పారు. ఏమని చెప్పారు? నేను చెయ్యాలని. I was told that I should do, I was told that I should do అంటే నేను చెయ్యాలని నాకు చెప్పారు. నెక్స్ట్, నేను చెయ్యాలని నాకు చెప్పారా? నేను చెయ్యాలని నాకు చెప్పారా? సో చూడండి, నేను చెయ్యాలని నాకు చెప్పారు అంటే పాజిటివ్, నేను చెయ్యాలని నాకు చెప్పారా అంటే పాజిటివ్ క్వశ్చన్ అవుతుంది. నాకు చెప్పారా, was I told, was I told that I should do, was I told that I should do అంటే నేను చెయ్యాలని నాకు చెప్పారా. నెక్స్ట్, నేను చెయ్యాలని నాకు చెప్పలేదు. ఇక్కడ నాకు చెప్పారు అనేది పాజిటివ్ రిప్రజెంట్ చేస్తుంది, నాకు చెప్పలేదు అనేది నెగిటివ్ అయితే రిప్రజెంట్ చేస్తుంది. నాకు చెప్పలేదు, I was not told or I wasn't told, I wasn't told that I should do అంటే నేను చెయ్యాలని నాకు చెప్పలేదు. I was not told that I should do. Next, నేను చెయ్యాలని నాకు చెప్పలేదా? నేను చేయాలని నాకు చెప్పలేదా? సో నాకు చెప్పలేదు అనేది నెగిటివ్ రిప్రజెంట్ చేస్తే, నాకు చెప్పలేదా అనేది నెగిటివ్ క్వశ్చన్ అయితే ఇక్కడ మనకు రిప్రజెంట్ చేస్తుంది. నాకు చెప్పలేదా, wasn't I told that I should do, wasn't I told that I should do అంటే నేను చెయ్యాలని నాకు చెప్పలేదా. నెక్స్ట్, నేను చెయ్యాలని నాకు ఎప్పుడు చెప్పారు? నేను ఆ పని చేయాలని నాకు ఎప్పుడు చెప్పారు అంటే ఇలా చెప్తూ ఉంటాం. నేను చేయాలని నాకు ఎప్పుడు చెప్పారు? When was I told that I should do, when was I told that I should do అంటే నేను చేయాలని నాకు ఎప్పుడు చెప్పారు. లాస్ట్ ఎగ్జాంపుల్, నేను చేయాలని నాకు ఎందుకు చెప్పలేదు?
ఆ పని నేను చేయాలని నాకెందుకు చెప్పలేదు? Why wasn't I told that I should do? Why wasn't I told that I should do? అంటే నేను చేయాలని నాకు ఎందుకు చెప్పలేదు? సో ఫ్రెండ్స్, ఈ విధంగా నేను చేయాలని నాకు చెప్పారు అనే సిచ్యువేషన్లో యూజ్ చేయాల్సి ఉంటుంది. మరి దీనికి నెగిటివ్గా ఏ విధంగా చెప్తాం అంటే, నేను చేయాలని అనేది పాజిటివ్ అవుతుంది, నేను చేయకూడదని ఇది నెగిటివ్ అవుతుంది. నేను చేయకూడదని నాకు చెప్పారు. I was told that I should not do. I was told that I should not do అంటే నేను చేయకూడదని నాకు చెప్పారు. నెక్స్ట్, నేను చేయకూడదని నాకు చెప్పారా? నేను చేయకూడదని నాకు చెప్పారా? Was I told that I should not do? Was I told that I should not do? అంటే నేను చేయకూడదని నాకు చెప్పారా? నెక్స్ట్, నేను చేయకూడదని నెగిటివ్ నాకు చెప్పలేదు. నేను చేయకూడదని నాకు చెప్పలేదు. I was not told that I should not do. I was not told that I should not do అంటే నేను చేయకూడదని నాకు చెప్పలేదు. అలానే నేను చేయకూడదని నాకు చెప్పలేదా? నేను చేయకూడదని నాకు చెప్పలేదా? Wasn't I told that I should not do? Wasn't I told that I should not do? Next, నేను చేయకూడదని నాకెప్పుడు చెప్పారు? నేను చేయకూడదని నాకెప్పుడు చెప్పారు? When was I told that I should not do? Last example, నేను చేయకూడదని నాకెందుకు చెప్పలేదు? నేను ఆ పని చేయకూడదని నాకెందుకు చెప్పలేదు? Why wasn't I told that I should not do? Why wasn't I told that I should not do that work or I should not do? So friends, ఈ విధంగా బోత్ పాజిటివ్ అండ్ నెగిటివ్లో ఇలాంటి స్టేట్మెంట్స్ మనం ఎన్కౌంటర్ చేస్తూ ఉంటాం, మీన్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. మరి వాటిని ఈ విధంగా అయితే ఇంగ్లీష్లో ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. In case if you have any queries, you can comment in the comment box below. Happy learning and thanks for watching.